Hello అండి, నేను doctor Ramana Raju, M D Ayurveda Panchakarma, Medi nine Ayurveda hospital. ఇప్పుడు మన దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్స్ ఎక్కువ మంది అడుగుతుంటారు, నేను ఏమేమి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జీవనశైలి పాటించాలి అని. ఆయుర్వేదంలో ముఖ్యంగా ఏంటంటే అందరికీ ఒక యూనివర్సల్గా ఒకే ఫుడ్ అనేది ఉండదు. అందరినీ ఒకే యూనివర్సల్గా ఒకే విధమైన జీవన పద్ధతులు, జీవనశైలి పాటించమని ఆయుర్వేదం చెప్పదు. ఇది ప్రతి వ్యాధి వ్యాధిగ్రస్తుల యొక్క, ప్రతి మనిషి యొక్క శరీర తత్వాన్ని బట్టి మనకు ఫుడ్ అనేది నిర్ధారించడం జరుగుతుంది. మనం వాత ప్రకృతి లేదా పిత్త ప్రకృతి లేదా కఫ ప్రకృతి, వీటిని బట్టి మనకు ఫుడ్ అనేది జనరల్గా వేరు వేరు ఉంటుంది. సపోజ్ ఇప్పుడు ఎవరైతే వాత ప్రకృతి ఉన్న వారికి వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయంటే స్కిన్ అనేది డ్రైనెస్ కావటం, వెయిట్ లాస్ కావటం, అదేవిధంగా ముఖ్యంగా మూమెంట్స్ అంటే ఎక్కువ తిరగటం, ఎక్కువ మాట్లాడటం, అదేవిధంగా చలికి తట్టుకోలేకపోవటం, వేడంటే ఎక్కువ ఇష్టపడటం. ఈ వాత ప్రకృతి వారికి ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ ఎక్కువ రావటం, నరాలకు సంబంధించినటువంటి వ్యాధులు ఎక్కువ రావటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అదేవిధంగా ఎక్కువగా స్కిన్ కలర్ అనేది బ్లాకిష్ కలర్గా రావటం, ఎక్కువ ఆలోచన టెన్షన్స్ పడటం, నిద్ర సరిగా రాకపోవటం, ఇవన్నీ కూడా ఈ వాత కాన్స్టిట్యూషన్ యొక్క లక్షణం. మరి వీరికి ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే, వీరు ఎప్పుడైనా సరే ఆహారం తీసుకోవాలి అంటే ఎప్పుడు కూడా కొంత ఇప్పుడు ఆయిల్ కొంత స్నిగ్ధంగా ఉండాలి. స్నిగ్ధంగా అంటే నెయ్యితో కూడి, ఇప్పుడు ఏదైనా సరే వంటలు ఉన్నాయి, వాటిల్లో నెయ్యి కొంచెం ఉండాలి. రైస్తో పాటు మనం నెయ్యి వేయటం, అదేవిధంగా కొంచెం ఇప్పుడు పొంగల్లాగా, ఇప్పుడు పొంగల్లో ఏముంటుంది, రైస్ ఉంటుంది, పెసరపప్పు ఉంటుంది, కొంచెం మిరియాలు ఉంటాయి, కొంచెం నెయ్యి, ఇలాంటివి మనం ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. వేడి వేడివే తీసుకోవాలి. ఇంకా ఎక్కువ తీపి పదార్థాలు ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. పులుపు తీసుకోవాలి, అలా ఉప్పు, ఈ మూడు కూడా జనరల్గా వాతాన్ని తగ్గిస్తాయి. ఏంటి? మధుర రసం, ఆమ్ల రసం, లవణ రసం. అంటే తీపి, పులుపుకు సంబంధించిన పదార్థాలు, నెక్స్ట్ లవణం అంటే సైంధవ లవణం, ఇలాంటివి వేసుకోవటం చాలా వరకు ముఖ్యం. వీరు వారానికి ఒకసారైనా సరే నువ్వుల నూనె ఇలాంటి పదార్థాలతో మొత్తం బాడీ మొత్తం మసాజ్ చేసుకోవటం, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయటం చాలా వరకు ముఖ్యం. ఇంకా ఎక్కువ పీచు పదార్థాలు ఉండే ఆహారం అంటే మనం బీరకాయ కానీ, ఇంకా మనకు సొరకాయ కానీ, నెక్స్ట్ బెండకాయ, ఇలాంటి ఆహార పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. వీరు దుంపకూరలు తీసుకోకపోవటం అనేది చాలా వరకు ముఖ్యం. డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, రాగి జావా లాంటివి తీసుకోవచ్చు, ఎక్కువ మనకు క్యాలరీస్ గల ఆహార పదార్థాలు తీసుకోవచ్చు. ఫ్రూట్స్ విషయానికి వస్తే ఎక్కువ వాటర్ కంటెంట్ ఉండేటువంటి వాటర్ మెలన్, కర్బూజా, నెక్స్ట్ తర్బూజా, ఇవన్నీ కూడా మనకు ఎక్కువ తీసుకోవటం అనేది చాలా వరకు ముఖ్యం. అసలు ఏమేం తీసుకోకూడదు, ముఖ్యంగా వాత ప్రకృతి ఉన్నవారు ముఖ్యంగా చల్లటి పదార్థాలు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ తీసుకోవటం ద్వారా, ముఖ్యంగా మైదాతో చేసినటువంటి ఆహార పదార్థాలు ఇవన్నీ మనం తీసుకోవటం ద్వారా ఏమవుతుందంటే ఈ వాత గుణం పెరుగుతుంది. ఎందుకంటే వాతానికి చల్లగుణం తీసుకుంటే పెరుగుతుంది, డ్రై ఫ్రూట్స్ డ్రైగా ఉండేటువంటి ఆహారం తీసుకుంటే పెరుగుతుంది.
డ్రైగా ఉండే ఆహారం ఇవన్నీ తీసుకోకూడదు. ఇవన్నీ మనం ఇంకొకటి ఏసీలో ఎక్కువ ఉండటం, చలికి ఎక్కువ ఎక్స్పోజ్ కావటం, నిద్ర సరిగా లేకపోవటం, ఇవన్నీ మనం అవాయిడ్ చేయాలి. ఇవన్నీ అవాయిడ్ చేయటం ద్వారా మనకి ఈ వాత అనేది తగ్గుతుంది. వీరికి ఈ జాగ్రత్తలు పాటించడం ద్వారా ఫ్యూచర్లో మనకు జాయింట్ పెయిన్స్ కానీ నరాలకు సంబంధించిన వ్యాధులు ఇవన్నీ కూడా రావు. నెక్స్ట్ మనకు పిత్త ప్రకృతికి సంబంధించిన వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే, ముఖ్యంగా పిత్త ప్రకృతికి సంబంధించిన ఆహారం ఎలా ఉంటుందంటే, జనరల్గా పిత్త ప్రకృతి వారు ముఖ్యంగానే ఎక్కువ చెమట పట్టడం, చిన్న చిన్న వాటికే చిరాకు పట్టడం, ఇంకా కడుపులో మంట రావటం, అల్సర్స్ రావటం, చర్మం పైన ఏవైనా సరే మానని పుండ్లు ఎక్కువ ఏర్పడటం, ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ వేడి వస్తువులు అస్సలు తినకూడదు పిత్త ప్రకృతి వాళ్ళు. అంటే ముఖ్యంగా ఎక్కువ పికిల్స్ కానీ, ఎక్కువ ఫాస్ట్ ఫుడ్స్ ఉంటాం, గోబీ మంచూరియా, గోబీ ఫ్రైడ్ రైస్లు, వీటన్నిటికీ దూరంగా ఉండాలి. ఈ పిత్త ప్రకృతి వారు పులుపు, కారం, ఉప్పు వీరు తగ్గించాలి. జనరల్గా ఓ గ్రూప్ ఉన్నవారు, బ్లడ్ గ్రూప్ ఉన్నవారు ఎక్కువ పిత్త ప్రకృతి ఉండే అవకాశం ఉంటుంది. వీరికి ఎక్కువ గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఇవన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పిత్త ప్రకృతి వారికి ఎక్కువగా ముఖ్యంగా ముఖ్యంగా లేడీస్కి కూడా ఎక్కువ పీరియడ్స్ టైంలో ఎక్కువ బ్లడ్ రావటం, కొంతమందికి క్యాన్సర్స్ రావటం, ఈ ఇవన్నీ కూడా పిత్త ప్రకృతి వారికి ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీరు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే ముఖ్యంగా చల్లగుండే ఆహార పదార్థం, లిక్విడ్స్ ఎక్కువ ఉండేటువంటి ఆహార పదార్థాలు ఇవి తీసుకోవాలి. పికిల్స్ ఇవి మనం తీసుకోకూడదు. ఎక్కువ స్పైసీ ఫుడ్ అనేది తగ్గించాలి. వాటరీ కంటెంట్ ఉండేటటువంటి, శరీరానికి చల్లదనాన్ని కలిగించేటటువంటి కీరా కానీ, కోకోనట్ వాటర్ కానీ, షుగర్ కేన్ జ్యూస్ కానీ, వట్టివేర్లు ఉంటాయి, వట్టివేర్ల కషాయం కానీ, వట్టివేర్లతో చేసినటువంటి షర్బత్ కానీ ఇవన్నీ ఎక్కువ తీసుకోవటం, కీరా, వాటర్ మెలన్, మజ్జిగ ఇవన్నీ ఎక్కువ తీసుకోవటం చాలా వరకు ముఖ్యం. ఏదేమైనా ముఖ్యంగా పిత్త ప్రకృతి వారు ఎక్కువ స్పైసీ ఫుడ్, మసాలాలు తగ్గించి వాటర్ కంటెంట్ ఉండేటటువంటి, శరీరానికి చలువదనం చేసేటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. నెక్స్ట్ వీరు ఆల్కహాల్, స్మోకింగ్ పూర్తిగా అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ కఫానికి సంబంధించినటువంటి ప్రకృతి వారు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అంటే వీరు ముఖ్యంగా ఎక్కువ కారము, ఉప్పు, పులుపు ఎక్కువ తీసుకోవాలి. అదేవిధంగా ఆయిల్ ఫుడ్స్ తగ్గించాలి, స్వీట్స్ తగ్గించాలి. తీసుకునేటటువంటి ఆహార పదార్థాలకు కూడా కూడా ఎక్కువ మనకు రూక్షత్వం కలుగజేసినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. వీరు మనం దుంపకూరలు తీసుకున్నా పెద్ద ఇబ్బంది ఉండదు. ఎక్కువ స్పైసీ ఫుడ్ తీసుకున్నా ఎక్కువ ఇబ్బంది ఉండదు. వీరు జనరల్గా వ్యాయామం చేయటం, నెక్స్ట్ అదేవిధంగా జా వ్యాయామం చేయటం, జిమ్ చేయటం ఇవన్నీ వీరికి ముఖ్యం. ఇంకా మనము ఈ కొర్రలు, ఈ చామ కొర్రలు, సామలు ఈ విధంగా ఇప్పుడు మల్టీగ్రెయిన్స్ వస్తున్నాయి, ఇవన్నీ చాలా వరకు ముఖ్యం వీళ్ళకు. అదే వాత ప్రకృతి వాళ్ళు ఈ కొర్రలు, సామలు ఇవి తీసుకుంటే ఇంకా వాళ్ళకు పెయిన్స్ రావటం, నెక్స్ట్ నరాలకు సంబంధించిన వ్యాధులు ఇవన్నీ కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం ఈ కాన్స్టిట్యూషన్ బట్టి ఈ డైట్ అనేది ఫాలో కావాలి.
ఈ మా మెడినైన్ Ayurveda హాస్పిటల్లో వందలో సెవెంటీ పర్సెంట్ మనం మెడిసిన్స్, థర్టీ పర్సెంట్ ఫుడ్ పైనే ఆధారపడుతుంది. అందువల్ల మా దగ్గర ముఖ్యంగా ఈ డైట్ చార్టుకు ఎక్కువ ప్రాముఖ్యత అనేది మనం ఇస్తున్నాం. డైట్ గురించే మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. ఆ డైట్ చార్ట్స్ కూడా పేషెంట్స్కి ఇవ్వటం జరుగుతుంది. అప్పుడు మాత్రమే మనకు ఆయుర్వేదంలో సరైనటువంటి ఫలితాలు అనేది పొందడం జరుగుతుంది. కాబట్టి నేను ఇప్పుడు చెప్పినటువంటి వీడియో మనకు కొంతవరకు పనిచేస్తుంది. ఇంకా మనకు డీటెయిల్గా మనం మన దగ్గరికి పేషెంట్ వచ్చినప్పుడు అతని కాన్స్టిట్యూషన్ బట్టి మనం డైట్ చార్ట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మనకు ఆయుర్వేదంలో డైట్ యొక్క స్థానం అనేది చాలా వరకు ముఖ్యం. కాబట్టి అందరూ మనం ఈ వీడియోను చూసి కొంతవరకు మీరు ఫాలో అయ్యి ఆరోగ్యం అనేది మంచిగా ఉండే విధంగా చూసుకోవాలని నేను కోరుచున్నాను.